హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను కిందన పూజ చూసి చేసి వచ్చేసాను. అలాగే మా చిన్నోడాలునేమో కానీ శివలింగము మా మేడ మీద తయారు చేసుకున్నారు. అంటే నా మొన్న వర్షం ఎప్పుడు పడింది నాకైతే తెలియలేదు. నేను ఇవాళ సడన్గా చూసి షాక్ అయ్యాను అనమాట. వాళ్ళు పువ్వులన్నీ మేడ తెచ్చుకుంటున్నారు. ఎందుకు తెచ్చుకుంటున్నారా అని చూస్తే మేడ మీద పూజ చేసుకుంటున్నారు. శివలింగం అంటే చిన్నది, నాకైతే ఎలా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ చాలా శివలింగం అది పెట్టుకోవచ్చో లేదో కూడా నాకైతే తెలియదు. ఇంకా పిల్లలు చేసుకుంటున్నా ఉన్నారు కదా, ఇష్టపడ్డారు కదా అని ఎలాగైనా చేసుకున్నది పూజే కదా, ఎందుకు అనిపించిందో అని పూజ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎలా పూజ చేసుకుంటున్నారు అనేది నా చూపిస్తాను రండి పైకి వెళ్ళి. నేను ఆల్రెడీ పూజ చేసుకుంటున్నాను, పైకి వెళ్ళి వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు పూజ అది కూడా. వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది చూపిస్తాను పదండి.
శుక్లాంబరధరం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాసనం ఏకదంతం అనేకదంతం ఉపాస్మహే. ఓం గురుబ్రహ్మే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారికమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
వీళ్ళు ఇలాగ చిన్నగా పూజ చేసుకున్నారు. లింగం చాలా బాగా చేశారు కదండి. దాంతోపాటు ఒక మూడు గిన్నెలు కూడా చేశారు చూడండి. ఒకటి పువ్వులు తెచ్చుకోవడానికి, ఒకటి ప్రసాదానికి, ఒకటి కర్పూరం ఇచ్చుకోవడానికంట. అంటే ఆరతి ఇవ్వడానికి, ధూప్ స్టిక్ అన్ని పెట్టడానికైనా చాలా బాగుంది కదా. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే.